వాళ్ళు వాళ్ళు కూడా ఆరో వారం ఏడో వారం.
వాళ్ళది అయిపోద్ది ఇంకో పదిహేను ఇరవై రోజులు కంప్లీట్ అయిపోద్ది.
పైన కూడా రాయండి.
వెనకాల గురు ఒకసారి వెనకాల
ఎందుకు మళ్ళీ అవన్నీ తిప్పడం?
నీడ ఉంది కదా, నీడ ఉంది కదా.
నువ్వు ఎండలు ఎందుకుంటున్నావు? నేలరా.
ఇక్కడికి వచ్చే మొత్తం అందరూ పడతారు.
మాకు మాకు చెప్తున్నాం, ఈ రోజు వరకు అభివృద్ధి కనబడలేదు అంటున్నారు. గతంలో ఆ శాసనసభ్యులు అసెంబ్లీ నియోజకవర్గాల వారిగా ఆయన ఎంత ఖర్చు చేశారు. నా వార్డుకి ఆయన వార్డుకి ఒక కంపేర్ చేసుకుందాం నియోజకవర్గాలుగా. అదేవిధంగా వార్డులో ఎంత ఎంత అభివృద్ధి జరిగింది, ఎన్ని కోట్ల అభివృద్ధి జరిగింది చర్చకి రావడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నాం.
ఉత్తర నియోజకవర్గంలో యాభై ఒకటో వార్డులో యాభై ఒకటో వార్డు కార్పొరేటర్ సోదరుడు శ్రీ రయ్య వెంకటరమణ గారి ఆధ్వర్యంలో ఈ వార్డుకి సంబంధించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి శంకుస్థాపనతో పాటు ఓపెనింగ్ కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. సుమారు ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఒక్క వార్డు పరిధిలోనే వివిధ మౌలిక వసతులకు సంబంధించి రోడ్స్ కావచ్చు, పార్క్స్ కావచ్చు, ఈ కమ్యూనిటీ హాల్స్కి సంబంధించి కానీ ఇరవై కోట్ల రూపాయల పైచీలకు నిధులతో ఈ వార్డులో అభివృద్ధి చేయడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో గత ప్రభుత్వ హయాంలో కేవలం గత ప్రభుత్వ హయాంలో కేవలం ఈ వార్డుకి సంబంధించి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఈ వార్డు మొత్తానికి అభివృద్ధికి సంబంధించి కోటి తొంభై రెండు లక్షల రూపాయలు మాత్రమే నిధులు వెచ్చించడం జరిగింది మౌలిక వసతులకు సంబంధించి. ఈరోజు గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, జీవీఎంసీ ఎన్నికలు ఎన్నికలు జరిగిన తర్వాత కార్పొరేటర్ గారి చొరవతో మేయర్ గారు, పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఇంటర్నల్ రోడ్స్ అన్నింటినీ కూడా అభివృద్ధి చేసి మెరుగైన మౌలిక వసతులు కల్పించడమే కాకుండా ఇరవై ఐదు సంవత్సరాల కల ఆర్అండ్బి జంక్షన్ నుంచి సీతమ్మధార వరకు ఏదైతే మాస్టర్ ప్లాన్ రోడ్డు ఉందో, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మాస్టర్ ప్లాన్ రోడ్లో గతంలోనే అది సిక్స్టీ ఫీట్ రోడ్డు కింద ఉండడం జరిగింది. దాని తర్వాత రెండు వేల నాలుగు మాస్టర్ ప్లాన్లో దాన్ని ప్రపోజ్డ్ ఎయిటీ ఫీట్ రోడ్డుగా పెట్టడం జరిగింది. ఆ ప్రపోజ్డ్ ఎయిటీ ఫీట్ రోడ్డును కూడా ఈరోజు నిజం చేస్తూ ఇప్పటి వరకు చేసిందే కాకుండా మంచి కనెక్టివిటీ ఉండే విధంగా మొన్ననే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులు, జీవీఎంసీ నిధులతో ఒక ఎనిమిది ఫేజుల కింద ఆ రోడ్డును వైడింగ్ చేయడం జరిగింది. అవే కాకుండా ఈ మధ్యన కమిషనర్ గారు, పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు అందరూ కూడా కలిసి పోర్టు వారితో మాట్లాడి పోర్టు సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి సీతమ్మధార దగ్గర ఉన్న అల్లూరి సీతారామరాజు స్టాట్యూ దగ్గర నుంచి మ్యారిట్ హోటల్ వరకు కూడా ముప్పై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల నిధులతో ఒక మూడు వర్క్ని నాలుగు వర్క్స్ కింద డివైడ్ చేసి eight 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 crores eight crores ఒక టూ వర్క్స్ నైన్ క్రోర్స్ కింద ప్రభుత్వాన్ని పంపించడం జరిగింది. రేపు ట్యూస్డే కల్లా అవన్నీ కూడా ప్రభుత్వం దగ్గర కూడా అప్రూవల్ అయ్యి, ఎందుకంటే పోర్ట్ ఫండ్స్ అయ్యి సిఎస్ఆర్ ఫండ్స్ ప్రపోజల్స్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. రేపు ఫిబ్రవరి ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల్లో ముప్పై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలకు సంబంధించి ఒక అద్భుతంగా ఇంటర్నల్ రోడ్స్లో, ఎందుకంటే మన బీచ్ రోడ్డు లేకపోతే కొన్ని కొన్ని జంక్షన్స్, సిరిపురం జంక్షను లేకపోతే ఆశీలమెట్ట జంక్షను, ఇలాంటి జంక్షన్స్ని ఇప్పటి వరకు కూడా మనం మోడల్గా చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ముప్పై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో సిఎస్ఆర్ స్టాట్యూ నుంచి మ్యారిట్ హోటల్ వరకు కూడా అద్భుతంగా ప్రతి ఒక్కరూ కూడా రోడ్ని మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడంతో పాటు ఆ రోడ్లో వచ్చే బస్ స్పేస్ కానీ, లైటింగ్ కానీ, పేమెంట్స్ పెట్టి ఫుట్పాత్స్ కానీ, ప్లాంటేషన్ కానీ ఒక అద్భుతంగా ఉండే విధంగా ఇంటర్నల్ రోడ్స్లో ఒక సుందరంగా ఆ రోడ్డు చాలా అద్భుతంగా చేశారని ఆ ఈ ప్రాంతంలో ఉన్న సుమారు యాభై ఒకటో వార్డు నుంచి పద్నాలుగో వార్డు వరకు ఈ వార్డులు అందరికీ సంబంధించి లక్షా తొంభై వేల పాపులేషన్, ఈ లక్షా తొంభై వేల పాపులేషన్ కూడా సౌకర్యవంతంగా ఉండేగా అభివృద్ధి చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు యాభై ఒకటో వార్డులో మనం మీరు మీరే చూశారు, అంటే ఇక్కడ మాజీ శాసనసభ్యుడు ఒక ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న మాజీ శాసనసభ్యుడు, బీజేపీ పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడు ఒక ఆయన మాట్లాడుతూ, అంటే మరి ఎందుకు ఆయనకేమైనా శరీరం సహ సహకరించక అభివృద్ధి కనపట్టలేదో, ఇతరత్ర ఏమైనా సమస్యలు ఉన్నాయో నాకైతే తెలియదు. లేకపోతే కింద చూసి నడలేకపోవటం, పైకి చూసి కింద చూడకుండా పైకి మాత్రమే చూసి నడుస్తారో తెలియదు. మొన్న ఎక్కడో కామెంట్ చేస్తూ రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయని ఆయన మాట్లాడటం జరిగింది. ఒక్కసారి శరీరాన్ని అన్ని రకాలుగా కూడా సహకరించే విధంగా తయారు చేసుకుని భూమి మీద నడుస్తూ భూమి వైపు చూసి నడిస్తే ఇక్కడ అభివృద్ధి ఏంటనేది కనపడుతుంది. పైకి చూసి సహకరించని విధంగా నడిస్తే కనుక ఇక్కడ అభివృద్ధి ఆయన కనిపించదు. ఒకవేళ కనిపించినా కళ్ళున్న కబోదులు అని అంటూ ఉంటారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా కళ్ళుండి చంద్రబాబు నాయుడికి మంచి కనపడదు, చంద్రబాబు నాయుడికి అభివృద్ధి కనపడదు, చంద్రబాబు నాయుడు సంక్షేమం కనపడదు. ఎందుకంటే సంక్షేమం అన్నా అభివృద్ధి అన్నా పేదవాడు అభ్యున్నతి అన్నా చంద్రబాబు నాయుడికి నచ్చదు. సో ఈయనకి చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు, ఇక్కడ ఉన్న మాజీ శాసనసభ్యుడు.
చంద్రబాబు నాయుడికి రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడైతే మాజీ శాసనసభ్యుడు విష్ణుకుమార్ రాజు విశాఖపట్నం విశాఖపట్నానికి సంబంధించి ఎప్పుడు అతని ధోరణి ఎప్పుడు అంతే. జెండా బీజేపీది, ఎజెండా తెలుగుదేశం పార్టీది, మైక్ బీజేపీది, మైక్లో మాట్లాడే మాటలన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు హయాంలో పెద్ద ఎత్తున వందలాది కోట్ల రూపాయల కాంట్రాక్టులు తీసుకుని బాగా లబ్ధి పొంది బీజేపీ పార్టీలో ఉంటూ చంద్రబాబు నాయుడు కవర్టుగా వ్యవహరించే వ్యక్తి. అలాంటి వాళ్ళందరూ కూడా అభివృద్ధిని చూసి తప్పుని తప్పుగా ఎత్తి చూపిస్తే మేము దేనికన్నా సిద్ధం. మేము ఎవరిని ఎలాంటి చేసినా ఎక్కడ కూడా మా మాది మాలో తప్పు అంటూ అంటూ ఉంటే మేము విమర్శని మేము స్వాగతిస్తాం. ఎందుకంటే చిత్తశుద్ధితో ఈరోజు మా కార్పొరేటర్స్ కానీ నా నాయకు.